నమస్తే అండి. మొన్న బచ్చలాకూర చూపించాను కదండి, ఇత్తనాలు కానీ వాటి పూత కానీ ఆకు కానీ ఆ బచ్చల కూరనే అండి. ఇప్పుడు శుభ్రంగా కడిగేసి పప్పులో పెట్టేస్తున్నానండి. ఫస్ట్గా కందిపప్పు కడిగి పెట్టేసుకున్నాను. వాటిలో ఇంకా బచ్చల కూర కూడా కడిగి పెట్టేశానండి. వాటిలో పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ యాడ్ చేసి కుక్కర్ పెట్టేశానండి. రెండు మూడు విజిల్స్తోనే ఉడికిపోయాయి అన్నమాట. ఇంకా ఆకుకూర పప్పు రెడీ అయిపోయిందండి. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను ఇంటి క్లీనింగ్ అంతా చేసేస్తున్నానండి. క్లీనింగ్ అంటే డీప్ క్లీనింగ్ ఏం లేదులేండి, ఇదంతా కాంపౌండ్ అంతా చుట్టూతా రౌండ్ అంతా క్లీన్ చేసేస్తున్నానండి. క్లీన్ చేశాను, ఇదంతా ఆరింది, చూపిస్తున్నాను ఇదంతా క్లీన్ చేశాను అనేసి. ఈ పిల్లి పిల్లలు ఎక్కడి నుంచి వచ్చాయండి, రెండు మూడు రోజులు అయ్యి ఇక్కడే కాంపౌండ్లోనే తిరుగుతూ ఉన్నాయి, బయటికి వెళ్ళడమే లేదండి. ఇంతకుముందు బ్రౌన్ కలర్లో ఉండింది ఆ పిల్లి పిల్ల, ఎక్కడ వెళ్ళిందో తెలియదు. మళ్ళీ ఈ రెండు పిల్లలు అయితే తిరుగుతూ ఉన్నాయండి, అస్సలు వెళ్ళడమే లేదండి. ఇటు వెనక సైడు ఇవన్నీ క్లీన్ చేసి పెట్టేశానండి. స్టవ్ ఇదంతా క్లీన్ చేసేసాను అనమాట. సామాన్లు అవన్నీ కడిగేసి పెట్టేశాను. మొన్న ఆదివారం నైట్ చికెన్ తెచ్చుకున్నామండి. చికెన్ అందుకు బిర్యానీ చేశానండి. చికెన్ బిర్యానీ తిన్నామన్నమాట. ఆదివారం నైట్ తీసుకొచ్చారు. అందుకు ఇండ్లంతా శుభ్రంగా చేసి పెట్టేశానండి సోమవారం ఉదయం అన్నమాట. ఈ సామాన్లు అందుకుంటే మొత్తం కడిగేసి ఆరబెట్టేశాను అనమాట. ఇంకా ధనుర్మాసం స్టార్టింగ్ అవుతుంది కదండి. మార్గశిర మాసం మధ్యలోంచి ధనుర్మాసం మొదలవుతుంది, సంక్రాంతి వరకు అనమాట. జనవరి పద్నాలుగు వరకు మా ధనుర్మాసం మొదలవుతుంది. ఇంక అందుకు రోజు ఉదయాన్నే చీకట్లోనే గుడికి వెళ్ళాలన్నమాట. అందుకనేసి ఇంక ఇవన్నీ క్లీనింగ్ పెట్టేసుకున్నానండి. వంట రూమ్ కానీ స్టవ్ కానీ చుట్టూ కాంపౌండ్ కానీ బండలు కానీ అన్నీ క్లీన్ చేసి పెట్టేశానండి. ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసి ఇక్కడ మొన్న చెప్పాను కదండి ఫాల్స్లో పది చీరలు ఉన్నాయని, ఇంకేవి కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇంకా మడత పెట్టేసి ఇవన్నీ బ్యాగ్లో పెట్టేశానండి. వాళ్ళు వచ్చి తీసుకెళ్ళారనమాట, అయిపోయినాయి అనమాట. ఇంకా అక్కడ పక్కన కవర్లు ఉన్నాయి కదండి, అవి కూడా సెరుగులు కుట్టేసేయాలండి. ఉత్త సెరుగులు మాత్రమే, సెరుగులు కుట్టేస్తే కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. అందుకే ఇవి బాగా పక్కన పెట్టేశాను. ఇంకా అవి చీరలు కూడా తీసేసి చెరుగులు కుట్టేశానండి, కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. తీసి మడత పెట్టేసి అవి కూడా వాటి కవర్లో అవి పెట్టేశానండి. ఇంకా వీటి బ్లౌజులు ఉన్నాయండి. ఈ రెండు చీరల మీద బ్లౌజులు ఉన్నాయి, ఇవి స్టిచ్చింగ్ చేసేయాలి. ఇంకోటి బ్లౌజ్ నసింగ్ కలర్ ఉంది, అది కూడా కట్ చేశానండి. వాటిది కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేయాలి. మూడు చీ మూడు బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేయాలండి. ఈ రెండు శారీస్ నావేనండి, సింపుల్గా రోజు డైలీ యూజ్కుంటాయని తీసేసుకున్నాను అనమాట. ఇంకా అందుకే ఇవి ఉత్త చెరుగులు ఒకటి కుట్టేసుకున్నాను. వీటి బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసేసుకోవాలండి.
ఇదేనండి నర్సింగ్ కలర్ చీర. ఇది కూడా ఫాల్ అందుకు వేసి పెట్టేశాను. అప్పుడు వీడియో కూడా అప్లోడ్ చేశానులేండి. ఇంకా వీటిదే అండి. బ్లౌజ్ పీస్ ఉంది, కట్ చేసి పెట్టేశాను. అది కూడా స్టిచ్చింగ్ చేసేయాలన్నమాట. ఇదే ఆదివారం నైట్ చికెన్ బిర్యానీ, చికెన్ అని చెప్పాను కదండి, ఇవేనండి వీడియో. చికెన్ కర్రీ ఇక్కడ చేస్తున్నానండి. ఇంకా పక్కన బిర్యానీ కోసం పెట్టేశాను అనమాట. ఇంకా బిర్యానీ హాఫ్ ఉడికితే చాలండి. ఇంకా అవి తీసేసి రైస్ ఈ చికెన్ వాటిల్లో వేసేస్తే సరిపోతుంది, చికెన్ బిర్యానీ అయిపోతుంది అనమాట. తర్వాత నర్సరీకి మొన్న నర్సరీకి వెళ్ళింటేనండి, అక్కడ చెమేలి చెట్టు తీసుకొని వచ్చి నాటాను. ఇంతకుముందు చెమేలి నాటానండి, కానీ అది ఉండలేదు, పోయింది. మళ్ళీ చెమేలి చెట్టు తీసుకొని వచ్చి నాటాను. ఇది ఎంత మటుకు వచ్చదో తెలియదండి. నర్సరీలో అయితే బోలెడన్ని మొక్కలు ఉన్నాయండి. ఆ మొక్కలు నేను తీసుకురాను, నాటను, అవి మేకలు అందుకు తిని పోతూ ఉన్నాయండి చెట్లు మటుకు. ఇప్పుడు మళ్ళీ ఒకటి చెమేలి చెట్లు తీసుకున్నానండి. ఈ జాజి పూల చెట్టు బాగా పైకి వెళ్ళింది కదండి, పూలు పూస్తా ఉంది. ఇంకందుకు చెమేలి కూడా బాగా వస్తుంది అనేసి నాటాను అనమాట. ఏమొస్తుందో ఏమో తెలియదండి. నాటడమేమో నాటాను చెమేలి, అది బాగా వస్తే పర్వాలేదండి, రాకపోతేనే కష్టం అన్నమాట. తర్వాత అంతేనండి, ఇంక ఇంట్లో క్లీనింగ్ అంతా సెక్షన్ అంతా అయిపోయింది కదండి. సరే అయితే వీడియోతో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే అయితే ఉంటానండి. ఈ వీడియో అంతా క్లీనింగ్ సెక్షన్ వీడియోనేనండి, అంతా క్లీన్ చేయడమే అన్నమాట. సరే అయితే ఉంటానండి, బాయ్.